Welcome to special debate. This is Satish. ఉచితాలపై పవన్ ట్వీట్ను ఎలా అర్థం చేసుకోవాలి? లూలు గ్రూప్ షరతులపై ఎందుకంత ఫైర్ అయ్యారు? ఉప్పాడలో రాజకీయాల నుంచి తప్పుకుంటానని ఎందుకన్నారు? ఏపీ పాలిటిక్స్లో డిప్యూటీ సీఎం పవన్ దూకుడు పెంచారా? ప్రభుత్వంలో ఉండి ప్రతిపక్ష నేతలా ఎందుకు మాట్లాడుతున్నారు? అసలు పవన్ స్ట్రాటజీ ఏంటి? ఇదే అంశంపై మనం మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు ప్రముఖ విశ్లేషకులు, జాతీయ ఎన్నికల పరిశీలకులు ప్రొఫెసర్ శ్రీపతి రాముడు గారు. ప్రస్తుతం 10TV స్టూడియోలో ఉన్నారు. శ్రీపతి రాముడు గారు, గతంలో చాలా విషయాల్లో కొంత జనసేన కానీ అలాగే పవన్ కల్యాణ్ ఆ పార్టీ అధినేత కానీ కొన్ని విషయాలు మీరు దిశానిర్దేశం చేశారు.
నేను చేయలేదు కానీ
పార్టీ ఆవిర్భావ దినోత్సవం అప్పుడు కూడా పిలిచారు. అంటే ఎవరైనా మనం సలహాలు ఇవ్వచ్చు కదా ఆ రీతిలో. గతంలో కూడా పవన్ అంశాలకు సంబంధించి చాలా అంశాలు మనం మాట్లాడుకున్నాము. అంటే లేటెస్ట్గా పవన్ కళ్యాణ్ నేను మాట తప్పితే లేదంటే ఒక సమస్యను పరిష్కారం చూపలేకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటానని ఉప్పాడలో ఒక కామెంట్ చేశారు. అలాగే లూలు గ్రూప్ షరతుల పైన, అంటే ప్రభుత్వం వాళ్ళకి ఒక స్థలం ఇచ్చి ఒక ఇన్సెంటివ్గా పోతున్నప్పుడు లూలు గ్రూప్ షరతులు వాళ్ళు మనకు షరతులు విధించడం ఏంటని కేబినెట్ సమావేశంలో మాట్లాడారు. లేటెస్ట్గా అంటే నిన్న ఉచితాలు వద్దని యూత్ అనుకుంటున్నారు, వాళ్ళకి ఉపాధి అభివృద్ధి కావాలని ఎక్కువ మంది ఆకాంక్షిస్తున్నారు అంటూ ఆయన ఒక ట్వీట్ చేశారు. అంటే ఇవన్నీ చూస్తే ఎలా అర్థం చేసుకోవాలి? అంటే దీని వెనక ఏమైనా స్ట్రాటజీ ఉందా? లేదంటే పవన్ కళ్యాణ్ ఏదైనా ఇంకా ఓపెన్గా మాట్లాడతారన్న మెసేజ్ ఏమైనా పంపించదలుచుకున్నారా? ప్రభుత్వంలో ఉండి కొంత ప్రతిపక్ష నేతలా మాట్లాడుతున్నారని కొందరు అంటున్నారు, మీరేం చెప్తారు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు ఆయనకు కొన్ని స్పష్టమైనటువంటి అప్రోచెస్ ఉన్నాయి, కొన్ని స్పష్టమైనటువంటి ఎజెండా ఉంది. ఏంటి? డెవలప్మెంట్ ఎజెండా ఉంది.
ఓకే.
అండ్ 1.5 సంవత్సరం వరకు ఆయన గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత సిస్టమ్ని అర్థం చేసుకోవటానికి మొత్తాన్ని గమనించడం జరిగింది. ఇప్పుడు ఆయన అర్థం చేసుకున్నది ఎక్కడ ఏ లూప్ హోల్స్ ఉన్నాయి, ఎక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని కొంచెం కంట్రోల్ చేసుకుంటూ డెవలప్మెంటల్ పర్స్పెక్టివ్లో ముందుకెళ్ళటానికి ఒక అప్రోచ్ తీసుకున్నట్టుగా కనిపిస్తుంది.
ఓకే.
ఎందుకనంటే ఆయన ఒక అభివృద్ధి చేయాలి, చాలా విషయాలు తెలియకుండా రాజకీయాల్లోకి రాలేదు. ఇవన్నీ అవగాహన చేసుకొని ఇవన్నీ చదివి వంట పట్టించుకునే వచ్చారు.
ఓకే.
ఎప్పటి నుంచి దాదాపు ఆయన 2000 ఆ ప్రాంతాల్లో నుంచి వీటన్నిటిని స్టడీ చేస్తూ అవగాహన చేస్తూ అధ్యయనం చేసుకుంటూనే వస్తున్నారు. అండ్ గత ప్రభుత్వానికి భిన్నంగా మేము కొన్ని చేస్తామని చెప్పేసి వచ్చినప్పుడు అవి కూడా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేది ఇప్పుడు ఆయన మళ్ళీ ఒక ఓపెన్గా ముందుకు తీసుకురావటానికి ఇది ఒక అవకాశం ఉంది.
ఓకే.
సాధారణంగా ఏమవుతుందంటే గవర్నమెంట్స్ అంటే పొలిటికల్ పార్టీస్ అధికారంలోకి వచ్చేవరకు ఒకలాగా మాట్లాడతాయి, మేము అది చేస్తాం ఇది చేస్తామని. వచ్చిన తర్వాత అధికారంలో మునిగిపోయి సాధారణంగా వీటన్నిటిని కూడా పక్కన పెట్టేసి వాళ్ళ పనులు వేరే విధంగా వెళుతూ ఉంటాయి.
ఓకే.
ఆ పరిస్థితుల్లో ఎవరో ఒకళ్ళు సెట్ చేసే విధంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. టు బీ ఫ్రాంక్, ఈ గవర్నమెంట్లోకి వచ్చేటప్పటికి the beauty of this government is this only. ఈ గవర్నమెంట్లో ఇంకా ఏ గవర్నమెంట్లో మనకు కనిపించదు ఇది. సీఎం గారు ఏది చెప్తే అదే వెళ్ళిపోవాలి, పిఎం గారు ఏది చెప్తే అదే వెళ్ళిపోవటం జరుగుతుంది. Actually cabinet system of government అనేది మనకి మౌర్యుల కాలంలోనే ఉందని కౌటిల్యుడు చెప్పాడు.
సార్.
అయితే అక్కడ అది డెమోక్రటిక్ కాదు. బ్రిటిష్ వాళ్ళ టైంలో కూడా, బ్రిటన్లో కూడా ఉంది, కానీ అది కూడా డెమోక్రటిక్ కాదు. కానీ ఇండియాలో వచ్చినటువంటి మోడర్న్ డెమోక్రసీ అంబేద్కర్స్ అండర్స్టాండింగ్లో democracy is a government by discussion అంటారు ఆయన.
Okay. Right.
అంటే చర్చల ద్వారా ముందుకు వెళ్ళటం అనేది. అయితే పాయింట్ ఏంటంటే ఆ చర్చలకి ఇక్కడ అవకాశం పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్నారు.
ఓకే.
మంచి చెడు చర్చించుకోవటం అనేది ఒక పార్టీ ఉన్నప్పుడు జరగదు. ఇప్పుడు రెండు పార్టీలు ఉన్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా దానిలో ఒక కీలకమైనటువంటి పాత్ర అధికారం రావడంలో చేశారు కాబట్టి ఇప్పుడు ఆయన మాట్లాడేది మనం ఇది చేయాలి అంటే ఎక్కడెక్కడ అప్స్ డౌన్స్ ఉన్నాయి దాన్ని సెట్ చేసుకునే ఒక అప్రోచ్ కనిపిస్తుంది ఇప్పుడు.
Okay.
అంటే ప్రతిపక్షంగా అది వ్యతిరేకం అని కాదండి.
రైట్.
ఇప్పుడు కుటుంబంలో కూడా ఒకరు ఎక్కడన్నా పక్కదారిలో వెళుతుంటే ఇంకొకరు సెట్ చేయటం ఉంటుంది.
ఓకే.
ఒకరినొకరు చర్చించుకొని ప్రశ్నించుకొని ముందుకెళ్ళటమే కానీ అది ప్రతిపక్షంగానో వ్యతిరేకంగానో అని మనం చూడాల్సిన అవసరం లేదండి. గవర్నమెంట్కి వ్యతిరేకం కాదండి, ఆయన గవర్నమెంట్ కదా.
ఓకే. అంటే ఇక్కడ శ్రీపతి రాముడు గారు, గతంలో వైసీపీ హయాంలో ఉచిత పథకాలు ఇచ్చారు. అలాగే అప్పుడు పప్పు బెల్లాలని ఇదే కూటమికి సంబంధించిన ఇప్పుడున్న నేతలందరూ మాట్లాడారనేది ఇప్పుడు వైసీపీ గుర్తు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చింది అంటే వాటి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అమ్మఒడితో పాటు చాలా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. కానీ ఉచితాలపైన రెండు అభిప్రాయాలు ఉన్నాయి. పేదలకి ఉచితంగా కొంచెం ఇవ్వాలి అన్నది ఉంది, ఈ విధంగా ఇవ్వటం వల్ల అది కరెక్ట్ పద్ధతి కాదు అన్నది వాదన ఉంది. కానీ ఆల్రెడీ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఉండి ఉచితాలకు సంబంధించి ఆయన చేసిన ట్వీట్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఏపీలో యువత సంక్షేమ పథకాలు ఉచితాలు అడగడం లేదు, 25 ఏళ్ల భవిష్యత్తును అడుగుతున్నారంటూ ఆయన ట్వీట్ చేశారు, పాత ఫోటోను ఒకటి పెడుతూ వాళ్ళ కలలను నిజం చేసేందుకు ప్రయత్నిస్తున్నా అని అన్నారు. అంటే ఒక ఇదేమైనా క్రియేట్ చేయబోతున్నారా? అంటే ఈ ఉచితాలు వీటన్నిటికి సంబంధించి ఇక భవిష్యత్తులో ఇది కరెక్ట్ కాదన్నది పబ్లిక్లో ఒక మెసేజ్ ఏమైనా పంపించదలుచుకున్నారా?
అంటే ఉచితాలు అనే వాటి మీద అంటే సంక్షేమము అభివృద్ధి అనేవి ఎప్పుడు గవర్నమెంట్లో రెండు భాగాలండి. ఆయనేం సంక్షేమానికి వ్యతిరేకం కాదు, కానీ ఆఫ్ లేట్ చాలా కాలం నుంచి గవర్నమెంట్స్ అన్నీ కూడా కేవలం సంక్షేమం అనే పాయింట్ కాకుండా, నిజంగా సంక్షేమం అనేది సపరేటు, కానీ ఉచితాలు అనేవి ఓట్ల కోసం మాత్రమే కొంతమందిని ఆశ చూపించడం అనేది, ఎలక్షన్స్ కోసమే చూపించడం అనేది ఒకటి ఉంది.
ఓకే. ఓకే.
పవన్ కళ్యాణ్ గారైనా ఎవరైనా అభివృద్ధిని కోరుకునేవారు అలాంటి అప్రోచ్ని వ్యతిరేకిస్తారు.
ఓకే.
అలాగని సంక్షేమానికి వ్యతిరేకం కాదు.
Okay.
Give welfare in the form of education, health, ఇలాంటి వాటిలో సంక్షేమం ఇవ్వాలి మనం, మంచినీరు, త్రాగునీరు ఇవన్నీ.
ఓకే.
అలాంటివి కాకుండా ఉచితాలు అనేవి చాలా చాలా రకరకాల పేర్లతో ఉచితాలు ఇచ్చినప్పుడు ఏమవుతుందనంటే కేవలం అవి ఓట్ల కోసం నెక్స్ట్ ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని మాత్రం ఇది జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు అలాంటిది కాదంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు అనేది ఏంటంటే ఈ ఉచితాల ముందు పెట్టేసి లాంగ్ టర్మ్లో సస్టైన్డ్ డెవలప్మెంట్ కోసం మనం ఏం చేయట్లేదు.
ఓకే. ఓకే.
యూత్ అంతా కూడాను రాగానే మీకు ఇది మీకు ఇది, కొన్ని చోట్ల అయితే దారుణం ఎక్కడి దాకా వెళ్ళిపోయిందంటే లిక్కర్ ఇచ్చేసి అప్పటికి పబ్బం గడిపేస్తున్నారు. సో అలా ఆ టైంకి అది ఇచ్చేసి గడిపేస్తున్న పరిస్థితులు కాదు.
ఓకే.
వాళ్ళు స్టాండర్డ్గా నిలబడే విధంగా, దీర్ఘకాలం నిలబడే విధంగా, అభివృద్ధి అయ్యే విధంగా మనం ఏదైనా చేయాలి, అది చేయాలి.
ఓకే.
అది చేసినప్పుడే మనం ఒక ప్రత్యేకమైనటువంటి మోడల్ని ఓపెన్ చేసినట్టు అవుతుంది. ప్రజలు
అంటే అది కారణమా? లేదంటే ఆల్రెడీ ఇప్పుడు ఈ ఉచితాలు పథకాల వల్ల ఆర్థిక వ్యవస్థకు ఇబ్బంది అవుతోంది, కొంత ఇబ్బడి ముబ్బడిగా అన్నీ వచ్చి పడ్డాయి, అందుకు కొంచెం మెంటల్లీ ప్రజల్ని ప్రిపేర్ చేయడానికి చంద్రబాబు పవన్ కళ్యాణ్ అనుకుని పవన్ కళ్యాణ్ చేత ఏమైనా మాట్లాడించారా అని?
అలా ఉండదు సార్. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యాలిడ్ పాయింట్ లేకపోతే ఆయన just for the sake of maintaining the things అనరండి.
Okay.
ఆయన ఏదనుకుంటే అది స్పష్టంగా చెప్తారు. అది ఇతరుల ఎదురు వాళ్ళకి ఇబ్బంది అయినా ఏమైనా కూడా ఆయన స్పష్టంగానే క్లారిటీతోనే దానిలో ఉంటారండి.
ఓకే.
మీరన్నది ప్రభుత్వం మీద ఖర్చులు అవన్నీ అనేది అవన్నీ ఉండేవే, అందులో సందేహమే లేదు. ఎందుకనంటే ఉచితాల వల్ల డెవలప్మెంట్ లాంగ్ టర్మ్లో మనం చేయటం అనేది కష్టం అవుతుంది. 1990s నుంచి పాపులిస్టిక్ గవర్నమెంట్స్ వచ్చిన దగ్గర నుంచి ఇది ప్రపంచవ్యాప్తంగా నడిచిపోతుంది.
ఓకే.
అందువల్ల ఒక స్టాండర్డ్ డెవలప్మెంట్ మోడలు వాళ్ళ మీద వాళ్ళు ఇప్పుడు చేపలు ఎన్ని రోజులు ఇస్తారు, చేపలు పట్టుకోవటం నేర్పాలి. కానీ పవన్ కళ్యాణ్ అనేది ఆ మాట.
అవును.
ఆయన ఏమంటారంటే మనం చేపలు పట్టడం నేర్పుదాం, అందుకోసం స్కిల్ డెవలప్మెంట్ కానివ్వండి, ఇండస్ట్రీస్ కానివ్వండి, ఎక్కడో చోట మనం నిలబెడదాము.
ఓకే.
అది కాకుండా ఎప్పుడు ఉచితాలు ఇస్తే అది లాంగ్ టర్మ్లో నిలబడదు, ఇచ్చుకుంటూ పోవటమే తప్ప నిలబడటం అనేది ఉండదు అనేది ఆ కోణంలో నుంచే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చాలాసార్లు ఆయన చెప్పడం కూడా జరిగింది.
ఓకే.
ఈ ఒక్క సందర్భం కాదు, చాలాసార్లు ఇదే విషయం చెప్పారు.
ఓకే. అంటే శ్రీపతి రాముడు గారు, ఇక లూలు గ్రూప్కి సంబంధించి గతంలో వైసీపీ టైంలో లూలు గ్రూప్ లాంటివి కూడా రావాల్సింది వెళ్ళిపోయాయని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చాలామంది మాట్లాడారు.
కరెక్టే,
కానీ ఇప్పుడు అదే లూలు గ్రూప్ని మళ్ళీ మేము తీసుకొచ్చామని కూటమి నేతలు చెప్తున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా లూలు గ్రూప్ షరతులు పెడుతుందన్నది it became a issue.
అవును
అసలు ఎందుకు అంటే మీరు గతంలో ఆరోపణలు చేసిన అంశం మళ్ళీ ఇప్పుడు లూలు గ్రూప్ షరతులు పెడుతుంది కాబట్టి అంటూ మళ్ళీ మాట్లాడుతున్న అంశం ఎలా దీనికి?
సార్. ఇక్కడ ఒక విషయం ఏంటనంటే పరిశ్రమల్ని తర్వాత బిజినెస్ని ఆహ్వానించడం అనేది అది కావాల్సిందే. కానీ గతంలో వాళ్ళని ఆహ్వానించకపోవటం అనేది, అంటే అలాంటి వాళ్ళు వస్తేనే డెవలప్మెంటు, తర్వాత మనకు కూడా పర్ క్యాపిటా పెరగటం కానివ్వండి, గ్రోత్ డెవలప్మెంట్ అన్నీ పెరగటానికి ఇక్కడ ఒక అవకాశం ఉంది. అందుకని వాళ్ళు రాకపోవటం అనేది డిప్యూటీ సీఎం గారు ఎత్తి చూపించడం అనేది కరెక్టే, అందులో తప్పులేదు.
ఓకే.
వచ్చిన తర్వాత వంకలు పెడుతున్నారు అని అంటున్నారు కదా, సరే వచ్చారనుకోండి, మొత్తం ఓపెన్ చేసి పెట్టడం కరెక్ట్ కాదు కదా. వాళ్ళు ఓకే మనం ఆహ్వానిస్తున్నాము, వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మన అభివృద్ధి మోడల్కి మన డెవలప్మెంట్కి ఎక్కడో చోట మ్యాచ్ అయ్యే విధంగా వెళితే ఓకే, కానీ అలా కాకుండా గవర్నమెంట్కి ఇంకొక కంపెనీ షరతులు విధించడం అని అంటే ఇక్కడ అది కరెక్ట్ కాదు.
ఓకే. ఓకే.
ఉదాహరణకి వాళ్ళు 3 సంవత్సరాలకో ఏమో ఇది ఉంటుందంట, ఏది రెంట్ రివైజ్ చేయటం, 10 సంవత్సరాలకి ఇవ్వటం అనేది ఎందుకని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం అది చాలా కరెక్ట్ కదండి.
ఓకే.
అది తర్వాత ఎంప్లాయ్మెంటు ఇక్కడ వాళ్ళకి ఇస్తారా, అసలు ఏ రకమైన ఎంప్లాయ్మెంటు, ఫుడ్ ప్రాసెసింగ్ అంటే ఏం ప్రాసెస్ చేస్తారు మీరు, వీటన్నిటిని
ఓకే. అవేమీ లేవా ఈ ఎంఓయూలో లూలు గ్రూప్ రావడానికి? అండ్ ఇక్కడ స్థానికులకు ఎంప్లాయ్మెంట్ ఇస్తామన్న ప్రస్తావన ఏం లేదా?
ఇప్పుడు
ఎందుకు క్యాబినెట్ సమావేశంలోనే డిప్యూటీ సీఎం మాట్లాడాల్సి వచ్చింది దీనిపైన?
సార్ యాక్చువల్గా బయట మాట్లాడటం కంటే అక్కడ మాట్లాడటమే కరెక్ట్ సార్. అసెంబ్లీలో మాట్లాడి గందరగోళం అవటం కంటే వాళ్ళు క్యాబినెట్లో కూర్చున్నప్పుడు అన్నీ చర్చించుకొని ఏది మంచి ఏది చెడు అని ఇంటర్నల్గా ఒక డెసిషన్ తీసుకునేటువంటి ఒక ప్లాట్ఫామ్ అది.
ఓకే. అవును.
సో అక్కడ ఆయన అంశాన్ని లేవదీయటం అనేది యాక్చువల్గా కొంతమంది ఎమ్మెల్యేలు మొన్న అసెంబ్లీలో మాట్లాడినట్టు కాకుండా ఆయన అక్కడ మాట్లాడటమే ఉచితం, చాలా హుందాగా కూడా అనిపించింది.
ఓకే.
అయితే ఇక్కడ మీరు అడిగినటువంటి ప్రశ్న దానికి ఏంటనంటే ఇప్పుడు ఫుడ్ ఏంటి, ఏం ఫుడ్, లేకపోతే ఏం ప్రాసెస్ చేస్తారు, ఇలాంటి ప్రశ్నలు లేవా ముందు అని అంటే సార్ యాక్చువల్గా ప్రపోజల్ వచ్చినప్పుడు వాళ్ళు కొన్ని బ్రాడ్ ప్రపోజల్స్ పెడతారండి.
ఓకే.
పెట్టినప్పుడు దాన్ని మినిస్టర్లు అందరూ చూస్తారు, లేకపోతే అక్కడ ఏమేమి ఉన్నాయండి డీటెయిల్గా మాట్లాడండి అని మాట్లాడుకుంటారు. అక్కడ వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ అంశాన్ని రైజ్ చేశారు, ఏ ఫుడ్ చేస్తారు, ఎంతవరకు చేస్తారు, ఎంత ఎంప్లాయ్మెంట్ వస్తుందని.
ఓకే.
అక్కడ అధికారులు కానీ కొంతమంది సరైనటువంటి అంటే క్లారిటీతో ఆన్సర్ ఇవ్వలేని పరిస్థితి క్రియేట్ అయింది. అంటే ఏదో ఒక తొందరపాటుగా వెళుతున్నారేమో అనే విధంగా కనిపించింది. పవన్ కళ్యాణ్ గారు అక్కడ దాన్ని ప్రశ్నించడం జరిగింది.
ఓకే. అండ్ మరి లూలు గ్రూప్ వస్తుందా రాదా? ఇప్పుడు పవన్ అంటే డిప్యూటీ సీఎం క్యాబినెట్లో ప్రస్తావించేసరికి, అలాగే దీనిపైన ఈ విధంగా షరతులు పెడితే కరెక్ట్ కాదు కదని సీఎం కూడా అక్కడి నుంచి అధికారులను ఆదేశించారు. అంటే మరి ఇలాంటప్పుడు లూలు గ్రూప్ వస్తుందా రాదన్నది కొత్త ప్రశ్న వచ్చింది.
సార్ ఇప్పుడు మొత్తం ప్రైవేటైజేషన్కి వెళుతున్నటువంటి ప్రాసెస్లో అంటే కొంత ఇక్కడ ఎంప్లాయ్మెంట్ అనేది తగ్గిపోతున్న ప్రాసెస్లో వీళ్ళు ఎంతవరకు ఇస్తారు అనేది లూలు గ్రూప్ని ఆయన ప్రశ్నించడం అయితే మీనింగ్ఫుల్ అండి.
ఓకే.
వస్తుందా రాదా అని అంటే Not at the cost of the state.
Okay.
State నష్టపోయే విధంగా కాకుండా స్టేట్కే మేలు జరిగి ఇక్కడ కొంత ఎంప్లాయ్మెంట్ జరిగేటట్టుగా ఇప్పుడు ఆయన రైజ్ చేశారు కాబట్టి ఇప్పుడు ఒక చర్నింగ్ జరుగుతుంది, డిస్కషన్ జరుగుతాయి. మేము ఈ కండిషన్స్ అని వీళ్ళు చెప్తారు, దాన్ని వాళ్ళు ఒప్పుకోవటం లేకపోతే ఒక మధ్య మార్గం వెతుక్కోవటం జరుగుతుంది.
ఓకే.
రాకుండా ఉండటం అనేది జరగదండి.
ఓకే.
అందరూ కలిసి మళ్ళీ ఇంకొక రికన్సిలియేషన్ మోడ్లోకి రావటం జరుగుతుంది.
ఓకే.
అది జరుగుతుంది.
Right.
ఎప్పుడోసారి కొంచెం రావచ్చు అది.
ఓకే.
అది
మొన్న ఉప్పాడ వెళ్ళారు, ఈ ఇష్యూని అడ్రస్ చేశారు, అందరూ వెల్ అండ్ గుడ్ అని అనుకున్నారు. అయితే ఆ రోజు ఆయన ఒక కామెంట్ చేశారు, అంటే సమస్యలు పరిష్కరించడానికి నేను రాజకీయాల్లోకి వచ్చాను, సమస్య పరిష్కరించకపోతే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను అని. అది కొంత పెద్ద సమస్య అని బయట చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఎందుకు ఇలా అనాల్సి వచ్చింది?
అంటే ఆ సమస్య గురించి ఒక్కటే కాదండి, ఆయన ఏ సమస్య తీసుకున్నా కూడా
అంటే ప్రభుత్వంలో ఉన్నారు, డిప్యూటీ సీఎం ఉంటున్నప్పుడు నేను సమస్య పరిష్కరిస్తానని అనాలి కదా, ఇది పరిష్కరించకపోతే నేను
అంటే ఆయన సిన్సియారిటీ, సీరియస్నెస్ దానిలో కనిపిస్తుందండి. ఆయన ఆ సమస్యని ఇప్పుడే కాదండి, దివి ల్యాబ్స్ అక్కడ పొల్యూషన్ కల్పిస్తున్నది ఆయన ఎలక్షన్స్ కంటే ముందే సీరియస్గా అక్కడికి వెళ్ళటం, అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకమై ఒకరోజు ధర్నాలో చేయటం ఇవన్నీ జరిగినాయి. అంతకుముందు మనోహర్ గారు వెళ్ళటం ఇవన్నీ జరిగినాయి. జనసేన నుంచి అలాంటివి జరుగుతూనే ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఏంటనంటే ఇప్పుడు అది వచ్చిన తర్వాత ప్రాబ్లం కొంచెం అగ్రివేట్ అయిన తర్వాత ఆయన దాని మీద సీరియస్గా రిఫ్లెక్ట్ అవుతున్నారు, దాన్ని పరిష్కారం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు. అలా మాట్లాడినప్పుడు ఆయన దానికి నిలబడతారు. ఈరోజు కాకపోవచ్చు, 10 రోజులు పట్టవచ్చు, అంతే తప్ప అది జరిగి తీరుతుంది. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే చేయటం అనేది ప్రజలకి అవసరం, అది ప్రజల యొక్క అభివృద్ధి కోసం, ఆరోగ్యం కోసం అది అవసరం కాబట్టి ఆయన నిబద్ధత అండి అక్కడ కనిపడేది.
ఓకే.
దాని మీద ఆయన పనిచేస్తారు. అంత గట్టిగా ఆయన చెప్పిన తర్వాత పని చేయకపోవడం అనేది ఉండదు.
ఓకే.
అది
అంటే గతంలో అసలు హోంశాఖ ఉందా లేదా, నేను హోంశాఖ మంత్రి అయితే వేరేగా ఉంటుందని కూడా కొన్ని కామెంట్స్ ఆయన చేశారు. తర్వాత ఈ లేటెస్ట్గా ఈ మధ్యకాలంలో చేసిన ఈ 4-5 అంశాలు ఏం సూచిస్తుంది అది?
సార్. ఇప్పుడు అమరావతి ల్యాండ్స్ విషయంలో కూడా, అమరావతిలో కూడా రెండో విడత ల్యాండ్ పూలింగ్ కలెక్షన్ దానిలో ఆయన దీన్నే క్యాబినెట్ మీటింగ్నే ఒక అవకాశంగా తీసుకొని అక్కడ అడిగాడు, అసలు రైతుల నుంచి ఆమోదం ఉందా మనకి అంటే మేము అన్ని గ్రామ సభలు పెట్టామని చెబితే 50% మెంబర్స్ ఒప్పుకుంటే అందరూ ఒప్పుకున్నట్ట.
ఓకే.
అదే కాకుండా గతంలో చాలామంది రైతులకి మనం ఇచ్చేసాము, అవి ఏం కదలలేదు, అవి చేయకుండా మళ్ళీ ఇప్పుడు ఇంకో దానికి వెళితే వెంటనే ప్రజలు ఏమనుకుంటారు, ప్రతిపక్షానికి అది ఆయుధం కాదా అనేటువంటి ఒక ప్రశ్న లేవనెత్తారు.
ఓకే.
అంటే ఎప్పుడు కూడా ఏంటనంటే ఆయన ఈ ప్రజల యొక్క కోణంలో నుంచి తను మాట్లాడుతున్నాడు.
ఓకే.
ఆ ప్రజలకు అవసరమైనటువంటి కోణం అది. అక్కడ ప్రజలు వచ్చేసి ఆయన దగ్గర కన్నీళ్లు పెట్టుకొని ఏడ్చారు.
ఓకే.
చంద్రబాబు గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదనేది వాళ్లే రాజధాని రైతులు వెళ్ళి ఆయన దగ్గర మాట్లాడారు, మాకు సీఎం గారు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు సార్, మేమందరం ల్యాండ్స్ ఇచ్చాము, బూట్లతో చెప్పు దెబ్బలు తిన్నాము, కాళ్ళు పోలీసులతో. ఇంత చేస్తే మాకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని, మనోహర్ గారిని కలిసి మొరపెట్టుకోవటం జరిగింది.
ఓకే.
సో ప్రజల నుంచి ప్రజల సమస్యల్ని ఆయన తీసుకొని వెళ్ళి అక్కడ ముందు పెట్టి అది నిలబడతారు ఆయన. అదే అది అది ఒక అదే అంటున్నా, ఇది ఒక హెల్దీ డెమోక్రసీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో కనిపిస్తుందని, వన్ సైడ్ కాకుండా ఆ రకంగా అది చాలా అవసరం అండి.
ఓకే. ఓహో! రైట్. ఓకే. ఇప్పుడు ఇక ఇంకో చర్చ ఏం జరుగుతుందంటే, అసెంబ్లీలో బాలకృష్ణ చిరంజీవిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేసిన తర్వాత టీడీపీ జనసేన మధ్య గ్యాప్ పెరిగిపోయిందని కొందరు ప్రచారం చేస్తున్నారు. నిజంగా గ్యాప్ పెరిగిందా? అలాంటి వాతావరణం క్రియేట్ అయిందా? అసలు ఏం జరుగుతుంది ఇంటర్నల్గా?
సార్, ఇప్పుడు ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న దాని ప్రకారంగా నేను ఇందాకే చెప్పాను, అంబేద్కర్స్ డెఫినేషన్ ఆఫ్ డెమోక్రసీ ఏంటంటే It is అంటే గవర్నమెంట్ బై డిస్కషన్ అని, చర్చల ద్వారా ముందుకు నడవటం అనేదాన్ని డెమోక్రసీ అంటారు అంబేద్కర్.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా ఈ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తున్నారు, చర్చిస్తున్నారు, దాని ద్వారా ముందుకెళ్తున్నారు.
హ్మ్. ఓకే.
దీన్ని మనం గ్యాప్ అని ఎలా అంటాం?
హ్మ్.
దూరం పెరుగుతుందని ఎలా అంటాం?
హ్మ్.
ఇది ఒక హెల్దీ అట్మాస్ఫియర్ కదా, వన్ సైడ్గా rather than going one sided.
హ్మ్. Okay.
ఇప్పుడు ఆయన మాట్లాడటం, ఇప్పుడు అసెంబ్లీలో కొంతమంది ప్రశ్నలు లేవదీశారు.
హ్మ్.
యాక్చువల్గా అవి క్యాబినెట్ మీటింగ్లోనో తీసుకోవాల్సినటువంటి పరిస్థితి, అది ఇష్యూ అయింది.
హ్మ్. అది కూడా ఇష్యూ అయింది కదా! శాసనసభ్యుడు బోండా ఉమా మాట్లాడటం, మళ్ళీ ఈయన రెస్పాండ్ అవ్వటం. మొన్నటి అసెంబ్లీలో మాత్రం బోండా ఉమా మాట్లాడటం వర్సెస్ పవన్ కళ్యాణ్, రెండోది బాలకృష్ణ చిరంజీవిపై మాట్లాడటం. అంటే ఈ పరిణామాలను కొందరు ఉదాహరణలుగా చూపుతున్నారు. అంటే ఇద్దరి మధ్య గ్యాప్ పెరిగింది, కొన్ని వర్గాలు ఇక ఈ సయోధ్యని ఇష్టపడట్లేదని అంటున్నారు కొందరు.
సార్ ఒక్క మాట సార్, వీళ్ళు రెండు పార్టీలు కూడా, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ఒకరికొకరి కాంప్లిమెంటరీయే కానీ కాంట్రడిక్టరీ కాదండి.
హ్మ్. హ్మ్. ఓకే.
కాంట్రడిక్టరీ అయ్యి ఉంటే ఇద్దరు నష్టపోయి ఉండేవాళ్ళు, అసలు ఈ కూటమి అధికారంలోకి వచ్చేది కాదు.
హ్మ్. ఓకే.
పవన్ కళ్యాణ్ గారు లేకపోయినా అధికారం రాదు, చంద్రబాబు గారు లేకపోయినా అధికారం రాదు.
హ్మ్. ఓకే.
ఇద్దరు కలిసి ఉంటేనే నెక్స్ట్ కూడా ఇది ఉంటుందండి.
హ్మ్.
ఎప్పుడైతే వీళ్ళిద్దరూ అంటే విడిపోవటం అనేది ఏదన్నా జరిగితే మళ్ళీ డెఫినెట్గా అవతల పక్షం రెడీగా ఉంది.
హ్మ్. హ్మ్.
నా పాయింట్ ఏంటనంటే గ్యాప్ వచ్చింది రాలేదు అనే విషయాలు ఏంటనంటే అండి, అప్పుడప్పుడు కొన్ని సందర్భాల్లో ఏమవుతూ ఉంటాయంటే ఎక్కడో ఒక చోట గిచ్చుకోవటం గిల్లుకోవటం జరుగుతూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ పరిస్థితుల్లో ఇప్పుడు మొన్న బోండా ఉమా గారు కానీ, రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఆయన పెద్ద ఆయన బుచ్చయ్య చౌదరి గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, వీళ్ళు మాట్లాడినటువంటి అంశాలన్నింటినీ ఒక బయట జరుగుతున్న చర్చ ఏంటనంటే చంద్రబాబు గారికి లోకేష్ బాబు గారికి తెలియకుండా ఇది జరుగుతుందా, వాళ్ళిద్దరి అనుమతి లేకుండా వీళ్ళు అక్కడ దాకా వెళ్ళి విమర్శించగలుగుతారా డిప్యూటీ సీఎం గారిని కానీ లేకపోతే మనోహర్ గారిని కానీ?
హ్మ్. బుచ్చయ్య చౌదరి. హ్మ్. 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 ఓకే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పార్టీలో వీళ్ళు చాలా కీలకం కదండి.
కీలకం.
సార్ అంటే ఆయన మెయిన్ అధ్యక్షులు వారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ గిచ్చి బుజ్జగిస్తున్నారు, ఒకవైపు గిచ్చటం, ఒక ట్రైల్ లాగా వేయటం అలాంటి జరుగుతుందనేది బయట చర్చలు నడిచినాయి. ఇలాంటి హర్షణీయం కాదు.
ఓకే.
ఎందుకనంటే నిజానికి ఇద్దరు
అంటే జనరల్గా అలా చూసినప్పుడు అనుకుంటారు కదా, ఇప్పుడు ఆల్రెడీ కూటమి ప్రభుత్వంలోనే ఆ కూటమిలో ఇంకో పార్టీకి సంబంధించిన మంత్రులని, ఇంకో ప్రధాన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఆ విధంగా అడుగుతున్నారన్న అంశం, ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇది కావాలనే పొగబెడుతున్నారా అని అనుకుంటారు కదా సహజంగా.
ఆ అనుమానం వచ్చిందండి. ఆ అనుమానం అనేక లెవెల్స్లో వచ్చిందండి.
ఓకే.
ఆ అనుమానం వచ్చింది. మరి వారు ఎందుకు అలా రెస్పాండ్ అయ్యారనేది ఎప్పటికి కూడా సమాజంలో రకరకాలు చర్చించుకుంటున్నారు. అలాంటి అనుమానాలకు తావివ్వటం వల్ల ప్రతిపక్షాలు బలపడతాయి, ఇక్కడ ఐక్యత దెబ్బతింటుంది. అది నిజంగా కూడా దానికేం పెద్ద అవసరం అనిపించలా.
ఓకే.
ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు కానీ, లేకపోతే బోండా ఉమా గారు కానీ, ఈవెన్ బాలకృష్ణ గారు లేవదీసిన అంశాలు కానీ, అక్కడ మాట్లాడాల్సిన అంశాలు అవి అక్కడే పరిష్కారం అవుతాయి అని అంత ఇంపార్టెంట్ ఏం లేదు అక్కడ. పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్గా కలిసో లేకపోతే వేరే విధంగా వెళ్ళిపోయి చేయొచ్చు, అది ఆఫీసులోనూ సీఎం గారు డిప్యూటీ సీఎం ఆఫీసులో కలిసి మాట్లాడచ్చు.
ఓకే.
కానీ అక్కడే లేవదీయటం అనేది ఒక రకంగా అనుమానాలకి, అనేక అనుమానాలకి తావిస్తుంది. అది ఎందుకు అనేది ఫైనల్గా మా ఐడియా లేకుండా దాని మీద కామెంట్ చేయటం కరెక్ట్ కాదు.
ఓకే. కానీ ఇప్పుడు అదైతే చర్చలో ఉంది కదా, మీరు ఒక స్ట్రాటజిస్ట్గా జనసేన రాజకీయాలు, పవన్ అడుగులు, వీటన్నిటిపైన పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా ఇది ఒక చర్చ ఉండేటప్పుడు దాన్ని కొంత క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది కదా
ఇప్పుడు గమనిస్తున్నాను ఎవరికి
పబ్లిక్కి.
అంటే అనుమానం ఉందిగా, అనుమానం ఉందండి. ఇప్పుడు సంకీర్ణగా ప్రభుత్వాల్లో వన్ సైడ్గా జరగదండి. ఎప్పుడు కూడా ఒక కుటుంబంలో కూడా వన్ సైడే ఉండదండి. కొన్ని ప్లస్ అంటే ఇంకో కొన్ని మైనస్లు ఉంటాయండి. సంకీర్ణ ప్రభుత్వం కాబట్టి వాటన్నిటిని బయటికి తీసుకొచ్చి రోడ్డు మీద వేసుకోకూడదు. వాళ్ళు మాట్లాడుకొని ప్రజలకేం అవసరమో దాన్ని పరిష్కారం చేసుకుంటూ ముందుకెళ్ళటం అనేదే ఉంటుంది. కానీ అలా కాకుండా వెంటనే నువ్వెంత నువ్వెంత అనుకునే పరిస్థితి సంకీర్ణంలో కుదరదండి.
ఓకే. ఓకే.
నిజానికి కూడా ఇబ్బందులు బహుశా రెండు పార్టీల వైపు నుంచి ఒకరికి ఒకరికి ఇబ్బందులు ఉండొచ్చు, కానీ సర్దుకొని పోయి అడ్జస్ట్ కాకపోతే ఇక్కడ నష్టం ఏం జరుగుతుందో ఇద్దరికి తెలుసు.
ఓకే.
అందుకోసం ఒక బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తారు. ప్రజలకి ఇది ఇప్పటికిప్పుడు దీనికి వెళ్ళిపోయి ఇది ఎందుకు అని చెప్పాల్సినంత అవసరం ఇదేం ప్రజలకి ఏమంత పెద్ద ఉపయోగకరమైన అంశం కూడా కాదు.
రైట్. అంటే ఇక్కడ మీరు ఇందాక అన్నారు, అంటే ఎన్ని జరుగుతున్నా కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఒకరికొకరు కాంప్లిమెంటరీగా ఉంటారు అని. ఇప్పుడు కూడా అదే వాతావరణం, అదే పరిస్థితి ఉందా?
డెఫినెట్లీ అండి, అది ఉంటుంది, ఉండాలి.
ఓకే.
ఎందుకంటే కూటమి అనే ప్రభుత్వం, సంకీర్ణ ప్రభుత్వాలకి పునాది అదే. అది లేకపోతే కొలాప్స్ అయిపోతారు. అండ్ ఇప్పుడున్నంతవరకే చూసుకోవటం కాదు, నెక్స్ట్ గవర్నమెంట్ కూడా చూసుకోవాలి వీళ్ళు.
రైట్.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటనంటే, ప్రతిపక్ష పార్టీ అసెంబ్లీలో 11 సీట్లే కానీ క్షేత్రస్థాయిలో 40% ఓటు ఉంది, అది తక్కువగా లేదు.
అవును,
అండ్ ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి మీటింగ్కి వెళ్ళినా కూడా ఆ మద్దతు అనేది స్పష్టంగా క్షేత్రస్థాయిలో కనిపిస్తుంది.
ఉంటుంది. వాళ్ళ ఓటర్స్ వాళ్ళ మద్దతుదారులు వాళ్ళకు ఉంటారు.
అవును, వీళ్ళిద్దరు కనుక గ్యాప్ వచ్చేసి విడిపోవటం అనేది జరిగితే నెక్స్ట్ ఎన్నికలు అనేవి ఇక మర్చిపోవటమే జరుగుతాయి.
ఓకే.
అట్లాంటి ప్రమాదకరమైన పరిస్థితి కూటమికి వస్తుంది. అందుకనే నేను ఇద్దరు కాంప్లిమెంటరీ, కాంట్రడిక్షన్ కాదు.
ఓకే.
ఆయన లేకపోయినా అధికారం రాదు, ఈయన లేకపోయినా అధికారం రాదు.
ఓకే.
ఒకరు బాడీ అయితే ఇంకొకరు ఆక్సిజన్.
రైట్.
సో ఈ రెండు ఉంటేనే మనిషి అనేవాడు ఉంటాడు కాబట్టి అలానే.
ఓకే.
అందుకని చెప్పేసి మనం వీళ్ళిద్దరూ విడిపోవటం అనేది నేను అస్సలు ఊహించను, జరగదు ఇప్పుడు.
ఓకే. అంటే ఇప్పుడు ఇక చాలా ఎగ్జాంపుల్స్ తెర ముందుకు తెస్తుంటారు అనమాట. అంటే ఏదో గ్యాప్ ఉందని అనేవాళ్ళు, అంటే హరిహర వీరమల్లు నిర్మాత ఏఎం రత్నంను ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నేను వస్తున్నారు, నేను మాట్లాడాను సీఎంతో అని ఆ రోజు ఒక వేదిక పైన పవన్ కళ్యాణ్ మాట్లాడారు డిప్యూటీ సీఎం హోదాలో.
సరే సార్
అలాగే నాగబాబు మంత్రి అవుతారనేది ఇంకా అఫీషియల్గానే వాళ్ళు చెప్పారు.
సార్
కానీ ఈ రెండు కాలేదు, ఈ రెండు ఆగిపోయాయి, గ్యాప్ ఉందని కొందరు అంటున్నారు.
సార్ దీంట్లో ఏంటనంటే సార్, మంత్రి పదవులు కానివ్వండి, ఇంకొక పదవులు కానివ్వండి, వాటికి అనేక రకాల సమీకరణాలు ఉంటాయి సార్.
క్లారిటీ ఇస్తారు దీని మీద? ఓకే.
సామాజిక సమీకరణాలు, ప్రాంతీయ సమీకరణాలు, వీటన్ని అన్నీ కూడా ఇవన్నీ అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మనకి అసెంబ్లీ అంటే మనకి కొంత పర్సంటేజ్ 15% మినిస్టర్స్ ఉండాలి, అది ఇలాంటివి కొన్ని ఉంటాయండి.
అవును.
వీటన్నిటికి లోబడి ఎంత అవకాశం వస్తుంది, ఎప్పుడు అవకాశం వస్తుంది అనేది మనం ఇదమిద్దంగా చెప్పలేం.
ఓకే.
అలాంటి పరిస్థితి ఒకటి వచ్చే వరకు ఎదురు చూస్తూ ఉంటారు. అలా ఏఎం రత్నం గారి విషయం కానివ్వండి, నాగబాబు గారి విషయం కానివ్వండి, అవి కూడా వీటిలో భాగంగానే అలా ఉండుండొచ్చు.
ఓకే.
అవి ఏవో పక్కన పడేసినటువంటి అంశాలని నేను అనుకోను. దానికి ఒక సందర్భం, ఒక అవకాశము, అడ్జస్ట్మెంట్స్ అవన్నీ ప్రభుత్వాల్లో చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందండి.
ఓకే.
అలాంటి వాటిల్లో భాగంగానే ఇవేమన్నా కొంత ఆలస్యం కావచ్చేమో కానీ వాళ్ళకు ఒక అభిప్రాయం ఉంటే దాన్ని అమలు చేయటం అయితే కష్టం కాదు.
ఓకే. ఓకే.
అది
అంటే పవన్ కళ్యాణ్ ఈ విధంగా మాట్లాడడం అనేది రేపు పొద్దున్న నేను కూటమిలో ఉన్నా కూడా ప్రజా సమస్యలపై నేను మీ తరపున నిలదీశానని చెప్పుకోవడానికి ఉంటుంది, అందుకే ఈ విధంగా వ్యవహరిస్తున్నారని కొందరు రాస్తున్నారు. దానిపై మీ కామెంట్ ఏంటి?
సార్, ఇప్పుడు అలాంటి ఇంటర్ప్రిటేషన్కి ఎప్పుడూ స్పేస్ ఉంటుంది. కానీ నా అండర్స్టాండింగ్ అయితే ఏంటంటే, ఆయన ఈ 1.5 సంవత్సరం అయిపోయిన తర్వాత సిస్టమ్ మొత్తాన్ని బాగా అర్థం చేసుకున్న తర్వాత ఇంకా మనం అంటే మన వైపు నుంచి ఏం ఇన్పుట్స్ వెళ్ళి గవర్నమెంట్కి ఇస్తున్నటువంటి ఇన్పుట్స్గానే నేను భావిస్తున్నాను. మనం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమి ఆయన ఇన్పుట్ ఇవ్వగానే బాబు గారు రిజెక్ట్ చేయలే, ఆయన అకామిడేట్ చేసుకున్నారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్ని క్షేత్రస్థాయిలో ఎంత తీవ్రంగా ఉందో ముందుకు తీసుకొచ్చి పెట్టడం అనేది అటు సీఎం గారు యాక్సెప్ట్ చేయటం, అదంతా కలిపి వెళ్ళటం లాగానే భావించుకోవాలి. కానీ అదేదో ప్రత్యేకమైన లబ్ధి కోసం అని చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే. ఓకే.
పవన్ కళ్యాణ్ గారు ఒక స్వతంత్రంగా ఆయన కూటమిలో ఉన్నప్పటికి కూడా ఆయన ఒక స్వతంత్రంగా కొన్ని అభిప్రాయాలను తీసుకొచ్చి బయటకు పెట్టడం అనేది ఆయన పార్టీ నుంచి ఆ పార్టీ అధ్యక్షులుగా తనకి ఒక బాధ్యత ఉంది, అది ఆయన నిర్వర్తిస్తున్నారు.
ఓకే. Okay. ఓకే.
ఆ రకంగానే చూడాలి దాన్ని.
ఓకే. అంటే ఇంకా 16 నెలలు అయ్యింది ప్రభుత్వం వచ్చి, ఇంకా చాలా సమయం ఉంది. దాదాపు రమారమి 3.5 ఏళ్ళు ఉంది.
3.5 సంవత్సరాలు ఉంది
అంత సవ్యంగా సాగే వాతావరణం ఉందా? ఎందుకంటే నెక్స్ట్ జనవరిలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాబోతున్నాయి.
సార్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు చాలా మెచ్యూర్డ్, హై లెవెల్ మెచ్యూరిటీ కనబరుస్తున్నారు.
ఓకే.
సంకీర్ణ రాజకీయాల్లో లాక్కోవటం పీక్కోవటం ఉంటుంది ఎప్పుడు. అలా కాకుండా చాలా హై లెవెల్ మెచ్యూరిటీని ప్రదర్శిస్తున్నారు.
ఓకే.
ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మొన్న బాలకృష్ణ గారి వ్యాఖ్యల నేపథ్యంలో నాగబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ వీళ్ళ సైడ్ నుంచి మళ్ళీ బయట చెప్పుకుంటున్న విషయాలు ఏంటంటే, అసలు వాళ్ళ కార్యకర్తలను కానీ ఎవరిని కానీ మీరు ఎవరు మాట్లాడొద్దు, రెస్పాండ్ కావద్దు అని వాళ్ళందరినీ నియంత్రించారు అని చెప్పుకుంటున్నారు.
కరెక్ట్.
అది
అంటే గతంలో ఏది చిన్నది జరిగినా నాగబాబు రెస్పాండ్ అయ్యేవారు, ఈసారి రెస్పాండ్ కాలేదు కొంత సమయం.
అంటే కార్యకర్తలు కూడా అంటే అది నెక్స్ట్ లెవెల్ ఆఫ్ మెచ్యూరిటీ అండి.
ఓకే.
అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా హై లెవెల్ మెచ్యూరిటీ ఉన్న పర్సన్. ఇది జరగగానే పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళారు.
అవును.
పవన్ కళ్యాణ్ గారికి అనారోగ్యం ఉంది, కానీ ఈయన వెళ్ళింది మాత్రం దాని గురించి కాదు, బాలకృష్ణ విషయాల మీద ఆయన్ని సర్ది చెప్పడం కోసం, ఏదో సారీ చెప్పడం కోసం అని చెప్పేసి సమాజం అంతా కూడా ఒక చర్చ నడిచింది.
ఓకే.
సో వీళ్ళిద్దరు కూడా ఒక హై లెవెల్ మెచ్యూరిటీ ఉన్నవాళ్ళండి, ఇద్దరికి తెలుసు.
అవును. అదే ట్వీట్ చేశారు, అనారోగ్యం నుంచి కోలుకోవాలని చెప్పారు. ఓజీ సినిమా విజయోత్సవాన్ని ఎంజాయ్ చేయాలి పవన్ కళ్యాణ్ అని ట్వీట్ చేశారు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు. ఓకే.
కానీ నేను అనేది ఏంటంటే ఇద్దరు హై లెవెల్ మెచ్యూరిటీ ఉన్న నాయకులు.
Okay. ఓకే.
నేను అనుకోవటం జనం అనుకుంటున్నట్టుగా గ్యాప్లు గీపులు కాదు, ఇది ఒక చర్చలు, ప్రశ్నించుకొని ముందుకెళ్ళటమే అంతే.
Okay. Right. Right. Thank you Sripathi Ramudu గారు.
Thanks అండి.
మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ దూకుడు, జరిగిన పరిణామాల నేపథ్యంలో ఎక్కడ ఎలాంటి స్ట్రాటజీస్ లేవు. అంటే ఒక రకమైన స్ట్రాటజీ ఏంటంటే మీ కూటమిలో పార్టీలు ఉన్నప్పుడు ఖచ్చితంగా మిగతా పార్టీలు ప్రశ్నించడం అనేది సహజం. ఆ సహజ ప్రక్రియకు లోబడి పవన్ కళ్యాణ్ కొన్ని అంశాలను ప్రస్తావిస్తున్నారు. లూలు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి స్పష్టమైన గ్యారంటీ ఇవ్వని నేపథ్యంలోనే అటు క్యాబినెట్లో ఇది చర్చకు వచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా దీన్ని పాజిటివ్గా తీసుకొని మరోసారి డిస్కస్ చేయమని చెప్పారన్న అంశాన్ని కూడా శ్రీపతి రాముడు గారు గుర్తు చేస్తున్నారు. అందరూ అనుకుంటున్నట్టుగా టీడీపీ జనసేన మధ్య ఎలాంటి గ్యాప్ లేదు. చాలా నెక్స్ట్ లెవెల్ మెచ్యూరిటీ అన్నట్టు చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ ప్రదర్శిస్తున్న నేపథ్యంలో ఎలాంటి సమస్యలు ఉండవు. ఇది ఇంకా కలిసి ఇంకా ముందుకు వెళ్తుంది. సమస్యలు ఎదురవుతున్న ప్రతిసారి ఇంకా బలోపేతం అవుతుంది ఈ బంధం అన్నది శ్రీపతి రాముడు గారు మనకిస్తున్న అండర్లైన్డ్ కామెంట్. ఇది ఇవాళ స్పెషల్ డిబేట్.